చేస్తున్న వైసీపీ నేతలను పోలీసులు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. పూర్తి రోజాను అదుపులోకి తీసుకున్నారు.
రోజాను అడ్డుకున్నారు పోలీసులు. ఎయిర్పోర్ట్ లో ఆమెను పోలీసులు అడ్డుకున్నారు. ఎయిర్పోర్ట్ లో దిగిన రోజాను అడ్డుకున్నారు. ఆమె చుట్టూ పోలీసులు మోహరించారు. పోలీసుల చర్యపై రోజా మండిపడుతున్నారు.
మాజీ మంత్రి రోజాకు బిగ్ షాక్ ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం రెడీ అయింది. వైసీపీ హయాంలో టూరిజం, క్రీడా శాఖ మంత్రిగా రోజా ఉన్న సమయంలో అవకతవకలు జరిగాయని ఆరోపణలున్నాయి.
RK Roja వైఎస్ఆర్సీపీ కీలక సమావేశంలో కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు.
ఆల్రెడీ జైల్లో ఉన్నటువంటి వైసీపీ డెకాయిట్ బ్యాచ్కి తోడుగా మరొక సంచలనమైనటువంటి వ్యక్తి వెళ్ళటానికి రంగం సిద్ధమైపోయింది. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని మరొక సంచలనమైనటువంటి నాయకురాలు జైలుకి వెళ్ళటానికి పూర్తిగా ఆధారాలతో సహా ఏసీబీకి దొరికిపోయింది. మాజీ జబర్దస్త్ జడ్జి, మాజీ మంత్రి రోజా ఏ కేసులో జైలుకి వెళ్ళబోతా ఉంది, ఎప్పుడు వెళ్ళబోతా ఉంది అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే రోజా గారి నికృష్టపు చరిత్ర, ఆవిడ గారి వ్యవహార శైలి నేను రాష్ట్ర ప్రజలు కొత్తగా వివరించాల్సినటువంటి అవసరం లేదు. ఈవిడ గారు అధికార మదంతో, అహంకారంతో అనేక కారుకూతలు కూయటమే కాదు, అవినీతి పనులు కూడా చేసిందనేది కూడా ప్రజలకు తెలుసు. అయితే ఈవిడ గురించి నగర నియోజకవర్గ ప్రజలకు కూడా తెలిసి, నగర నియోజకవర్గ చరిత్ర చూడని విధంగా నలభై ఐదు వేల ఓట్లతో అత్యంత ఘోరంగా రోజా గారిని ఓడించి గాలి భాను గారు అక్కడ శాసనసభ్యుడిగా గెలవటం జరిగింది. అయితే సొంత పార్టీలోనే వేరు కుంపట్లున్నటువంటి రోజాని ఓడించాలనేటువంటి ప్రయత్నం చేస్తారంటూ గతంలో కూడా రోజా తాను మంత్రిగా ఉన్నప్పుడు కూడా అనేక సార్లు ప్రెస్ మీట్లు పెట్టుకుని ఏడ్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు అక్కడ రోజాకి అసలు నగరి సీటే లేదు అనేటువంటి వార్తలు కూడా వచ్చాయి. ఆవిడ అక్కడి నుంచి ఒంగోలు ఎంపీగా వస్తుందని, సరే ఆ తర్వాత చెవిరెడ్డి వచ్చాడు, సరే ఇప్పుడు అక్కడ గాలి జగదీష్, గాలి భాను గారి తమ్ముడు గాలి ముద్దుకృష్ణనాయుడు గారి చిన్న కుమారుడు గాలి జగదీష్ వైసీపీలో జాయిన్ అవుతాడు, రోజా కనీసం నగరి సీటు కూడా ఉండదనేది మరోవైపు చర్చ జరుగుతోంది. అయితే ఈ సమయంలో అలాంటిది జరిగితే రోజా కూడా పార్టీ నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క జాయినింగ్ని కొంత హోల్డ్లో పెట్టినట్టుగా తెలుస్తుంది. సరే, ఇవన్నీ రాజకీయ అంశాలు. ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర, రోజా గారి వ్యవహారం మనందరికీ తెలుసు. రోజా గారు మట్టి దోపిడీ చేసింది, ఇసుక దోపిడీ చేసింది, భూదందాలు చేసింది, వందల కోట్ల రూపాయలు తన సొంత అన్నల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ ద్వారా అక్రమ సంపాదనలు చేసింది. వీటితో పాటు పరమ పవిత్రమైన వెంకటేశ్వర స్వామి దర్శనాల విషయంలో కూడా కుంభకోణాలు చేసి వందలాది కోట్ల రూపాయలు దర్శనాల పేరిట కూడా దోచుకుంది. రోజుకి యాభై మందికి అరవై మందికి పెట్టడం, దర్శనానికి ఇంత వసూలు చేసుకోవటం, ఆ రకంగా వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా అపచారపు పనులు చేసినటువంటి దౌర్భాగ్య చరిత్ర రోజా గారిది. అసలు తిరుమలలో ప్రెస్ మీట్ పెట్టొద్దంటే ఆడికి రావటం, చంద్రబాబు, లోకేష్, pawan kalyan అంటూ మాట్లాడటం, ఈ రకమైనటువంటి నికృష్ట చరిత్ర కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళ అవినీతి అరాచకాలు రోజుకోటి బయటకు వస్తా ఉన్నాయి. ఆల్రెడీ వల్లభనేని వంశీ జైల్లో ఉన్నాడు, బోరుగడ్డ జైల్లో ఉన్నాడు, మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైలుకి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఇక అనేక మంది వరుస పెట్టి చాలా ఉంది. నందిగం సురేష్ దగ్గర నుంచి రాబోయే రోజుల్లో పోవటానికి కూడా చాలా మంది రెడీగా ఉన్నారు. పేర్ని నాని దగ్గర నుంచి కొడాలి నాని దాకా, అంబటి రాంబాబు దగ్గర నుంచి గుడివాడ గుడ్డు మంత్రి మాజీ మంత్రి దాకా అందరూ పోయేటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు రోజా గారు రోజా గారు గతంలో పర్యాటక శాఖ మంత్రి, దాంతోపాటు స్పోర్ట్స్ కూడా ఆమె చూశారు. సరే, ఆవిడ ఏం మాట్లాడింది, ఆవిడ ఎక్కడ పర్యటనలు చేసింది అనేది మనకు అనవసరం, దానివల్ల ఈ రాష్ట్రానికి ఉపయోగం లేదు కాబట్టి. ఈవిడతో పాటు శాప్ చైర్మన్గా ఆనాడు ఉన్నటువంటి వ్యక్తి, రీల్ స్టార్గా పేరొందినటువంటి వ్యక్తి బైరెడ్డి సిద్ధార్థ్ రెడ్డి. వీళ్ళిద్దరు కాంబినేషన్లో వీళ్ళిద్దరు కలిసి వీళ్ళిద్దరు ప్లాన్ వేసి దాదాపు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఆడుదాం ఆంధ్ర పేరిట దోచుకున్నారు అనేటువంటి ఆధారాలు ఏసీబీకి అందేశాయి. కూటమి ప్రభుత్వం ఈ కేసుని ఏసీబీకి బదలాయించడం జరిగింది. అయితే నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఏ ఏ ఊర్లో ఖర్చు పెట్టారు, ఏ ఏ గేమ్స్ కోసం ఖర్చు పెట్టారు, ఎవరెవరికి ఆ డబ్బు ఇచ్చారు, నిర్వహణ ఎంత ఎంత ఖర్చు పెట్టారు, లేదంటే వాళ్ళకి బహుమతుల రూపంలో ఎంత ఇచ్చారు, అసలు నిజంగా ఇచ్చారా లేదా, జరిగిందా లేదా, ఎవరి పాత్ర దీని వెనుకున్నది, ఎవరి ఆదేశాలతో జరిగింది, రాష్ట్రం అంతా కూడా కలెక్షన్ పాయింట్లు పెట్టి వసూలు చేశారా ఏంటనేది పూర్తి వివరాలు కూడా ఏసీబీకి దొరికిపోయినట్టుగా తెలుస్తూ ఉంది. రోజా గారి గురించి మనందరం చూసాం. ఈ మధ్యకాలంలో ఓడిపోయినప్పటి నుంచి బయటకు రావట్లా, అప్పుడప్పుడు మెరుపు తీగలాగా వచ్చి ఏదో ఒకటి మళ్ళీ కాంట్రవర్సీ మాటలు మాట్లాడేసి మళ్ళీ జగనన్న వస్తాడు అంటారు. అసలు నీకు సీటుకే దిక్కు లేదు, నువ్వు నలభై ఐదు వేల ఓట్లతో అత్యంత ఘోరంగా ఓడిపోయావు, నగర ప్రజలే నీ మొహాన చీకొట్టారు, అయినా సిగ్గు లేకుండా సరే. ఈ ఈవిడ గారు ఇదే కాదు, ఓన్లీ ఆడుదాం ఆంధ్రే కాదు, పర్యాటక శాఖ మంత్రిగా ఈవిడ గారు ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని విశాఖపట్నం అక్కడ సముద్రం దగ్గర విశాఖపట్నం ఆర్కే బీచ్లో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని ఒకటి వేసింది. ఏంటంటే దాదాపు మూడు కోట్లకు పైగా, ఏంటంటే ధర్మాకోల్ సీట్లు పెట్టి ఇరవై నాలుగు గంటలు కూడా లేకుండా, దాంట్లో కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా ఉన్నాయి. అంటే దీని మీద కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలు కూడా రోజా గారి మీద కేసు పెట్టేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఈ ఆడుదాం ఆంధ్ర పేరిట అంటే జగన్మోహన్ రెడ్డి స్థాయిలో ధన దోచుకుంటే లక్షల కోట్లు, ఎవడి స్థాయిలో వాడు, ఏ మంత్రి పెద్దిరెడ్డి స్థాయిలో పెద్దిరెడ్డి దోచుకోవటం, కొడాలి నాని స్థాయిలో కొడాలి నాని దోచుకోవటం, ముఖ్యమంత్రి దగ్గర నుంచి స్థానిక సర్పంచి, చిల్లర నాయకులు, వాలంటీర్ల దాకా వైసీపీ హయాంలో ఎవడి దోపిడీ వాడు చేసుకోవటం, ఒకరికొకటి సహకరించుకోవటం, ఇవన్నీ కూడా ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ జైల్లో ఉన్నటువంటి వైసీపీ డెకాయిట్ బ్యాచ్కి తోడుగా మరొక సంచలనమైనటువంటి వ్యక్తి వెళ్ళటానికి రంగం సిద్ధమైపోయింది. జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని మరొక సంచలనమైనటువంటి నాయకురాలు జైలుకి వెళ్ళటానికి పూర్తిగా ఆధారాలతో సహా ఏసీబీకి దొరికిపోయింది. మాజీ జబర్దస్త్ జడ్జి, మాజీ మంత్రి రోజా ఏ కేసులో జైలుకి వెళ్ళబోతా ఉంది, ఎప్పుడు వెళ్ళబోతా ఉంది అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే రోజా గారి నికృష్టపు చరిత్ర, ఆవిడ గారి వ్యవహార శైలి నేను రాష్ట్ర ప్రజలు కొత్తగా వివరించాల్సినటువంటి అవసరం లేదు. ఈవిడ గారు అధికార మదంతో, అహంకారంతో అనేక కారుకూతలు కూయటమే కాదు, అవినీతి పనులు కూడా చేసిందనేది కూడా ప్రజలకు తెలుసు. అయితే ఈవిడ గురించి నగర నియోజకవర్గ ప్రజలకు కూడా తెలిసి, నగర నియోజకవర్గ చరిత్ర చూడని విధంగా నలభై ఐదు వేల ఓట్లతో అత్యంత ఘోరంగా రోజా గారిని ఓడించి గాలి భాను గారు అక్కడ శాసనసభ్యుడిగా గెలవటం జరిగింది. అయితే సొంత పార్టీలోనే వేరు కుంపట్లున్నటువంటి రోజాని ఓడించాలనేటువంటి ప్రయత్నం చేస్తారంటూ గతంలో కూడా రోజా తాను మంత్రిగా ఉన్నప్పుడు కూడా అనేక సార్లు ప్రెస్ మీట్లు పెట్టుకుని ఏడ్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు అక్కడ రోజాకి అసలు నగరి సీటే లేదు అనేటువంటి వార్తలు కూడా వచ్చాయి. ఆవిడ అక్కడి నుంచి ఒంగోలు ఎంపీగా వస్తుందని, సరే ఆ తర్వాత చెవిరెడ్డి వచ్చాడు, సరే ఇప్పుడు అక్కడ గాలి జగదీష్, గాలి భాను గారి తమ్ముడు గాలి ముద్దుకృష్ణనాయుడు గారి చిన్న కుమారుడు గాలి జగదీష్ వైసీపీలో జాయిన్ అవుతాడు, రోజా కనీసం నగరి సీటు కూడా ఉండదనేది మరోవైపు చర్చ జరుగుతోంది. అయితే ఈ సమయంలో అలాంటిది జరిగితే రోజా కూడా పార్టీ నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క జాయినింగ్ని కొంత హోల్డ్లో పెట్టినట్టుగా తెలుస్తుంది. సరే, ఇవన్నీ రాజకీయ అంశాలు. ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర, రోజా గారి వ్యవహారం మనందరికీ తెలుసు. రోజా గారు మట్టి దోపిడీ చేసింది, ఇసుక దోపిడీ చేసింది, భూదందాలు చేసింది, వందల కోట్ల రూపాయలు తన సొంత అన్నల్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ ద్వారా అక్రమ సంపాదనలు చేసింది. వీటితో పాటు పరమ పవిత్రమైన వెంకటేశ్వర స్వామి దర్శనాల విషయంలో కూడా కుంభకోణాలు చేసి వందలాది కోట్ల రూపాయలు దర్శనాల పేరిట కూడా దోచుకుంది. రోజుకి యాభై మందికి అరవై మందికి పెట్టడం, దర్శనానికి ఇంత అని వసూలు చేసుకోవటం, ఆ రకంగా వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా అపచారపు పనులు చేసినటువంటి దౌర్భాగ్య చరిత్ర రోజా గారిది. అసలు తిరుమలలో ప్రెస్ మీట్ పెట్టొద్దంటే ఆయనకి రావటం, చంద్రబాబు, లోకేష్, pawan kalyan అంటూ మాట్లాడటం, ఈ రకమైనటువంటి నికృష్ట చరిత్ర కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళ అవినీతి అరాచకాలు రోజుకోటి బయటకు వస్తా ఉన్నాయి. ఆల్రెడీ వల్లభనేని వంశీ జైల్లో ఉన్నాడు, బోరుగడ్డ జైల్లో ఉన్నాడు, మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైలుకి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఇక అనేక మంది వరుస పెట్టి చాలా ఉంది. నందిగం సురేష్ దగ్గర నుంచి రాబోయే రోజుల్లో పోవటానికి కూడా చాలా మంది రెడీగా ఉన్నారు. పేర్ని నాని దగ్గర నుంచి కొడాలి నాని దాకా, అంబటి రాంబాబు దగ్గర నుంచి గుడివాడ గుడ్డు మంత్రి మాజీ మంత్రి దాకా అందరూ పోయేటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు రోజా గారు రోజా గారు గతంలో పర్యాటక శాఖ మంత్రి, దాంతోపాటు స్పోర్ట్స్ కూడా ఆమె చూశారు. సరే, ఆవిడ ఏం మాట్లాడింది, ఆవిడ ఎక్కడ పర్యటనలు చేసింది అనేది మనకు అనవసరం, దానివల్ల ఈ రాష్ట్రానికి ఉపయోగం లేదు కాబట్టి. ఈవిడతో పాటు శాప్ చైర్మన్గా ఆనాడు ఉన్నటువంటి వ్యక్తి, రీల్ స్టార్గా పేరొందినటువంటి వ్యక్తి బైరెడ్డి సిద్ధార్థ్ రెడ్డి. వీళ్ళిద్దరు కాంబినేషన్లో వీళ్ళిద్దరు కలిసి వీళ్ళిద్దరు ప్లాన్ వేసి దాదాపు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఆడుదాం ఆంధ్ర పేరిట దోచుకున్నారు అనేటువంటి ఆధారాలు ఏసీబీకి అందేశాయి. కూటమి ప్రభుత్వం ఈ కేసుని ఏసీబీకి బదలాయించడం జరిగింది. అయితే నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఏ ఏ ఊర్లో ఖర్చు పెట్టారు, ఏ ఏ గేమ్స్ కోసం ఖర్చు పెట్టారు, ఎవరెవరికి ఆ డబ్బు ఇచ్చారు, నిర్వహణ ఎంత ఎంత ఖర్చు పెట్టారు, లేదంటే వాళ్ళకి బహుమతుల రూపంలో ఎంత ఇచ్చారు, అసలు నిజంగా ఇచ్చారా లేదా, జరిగిందా లేదా, ఎవరి పాత్ర దీని వెనుకున్నది, ఎవరి ఆదేశాలతో జరిగింది, రాష్ట్రం అంతా కూడా కలెక్షన్ పాయింట్లు పెట్టి వసూలు చేశారా ఏంటనేది పూర్తి వివరాలు కూడా ఏసీబీకి దొరికిపోయినట్టుగా తెలుస్తూ ఉంది. రోజా గారి గురించి మనందరం చూసాం. ఈ మధ్యకాలంలో ఓడిపోయినప్పటి నుంచి బయటకు రావట్లా, అప్పుడప్పుడు మెరుపు తీగలాగా వచ్చి ఏదో ఒకటి మళ్ళీ కాంట్రవర్సీ మాటలు మాట్లాడేసి మళ్ళీ జగనన్న వస్తాడు అంటారు. అసలు నీకు సీటుకే దిక్కు లేదు, నువ్వు నలభై ఐదు వేల ఓట్లతో అత్యంత ఘోరంగా ఓడిపోయావు, నగర ప్రజలే నీ మొహాన చీకొట్టారు, అయినా సిగ్గు లేకుండా సరే. ఈ ఈవిడ గారు ఇదే కాదు, ఓన్లీ ఆడుదాం ఆంధ్రే కాదు, పర్యాటక శాఖ మంత్రిగా ఈవిడ గారు ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని విశాఖపట్నం అక్కడ సముద్రం దగ్గర విశాఖపట్నం ఆర్కే బీచ్లో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని ఒకటి వేసింది. ఏంటంటే దాదాపు మూడు కోట్లకు పైగా. ఏంటంటే ధర్మాకోల్ సీట్లు పెట్టి ఇరవై నాలుగు గంటలు కూడా లేకుండా, దాంట్లో కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా ఉన్నాయి. అంటే దీని మీద కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలు కూడా రోజా గారి మీద కేసు పెట్టేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఈ ఆడుదాం ఆంధ్ర పేరిట అంటే జగన్మోహన్ రెడ్డి స్థాయిలో ధన దోచుకుంటే లక్షల కోట్లు, ఎవడి స్థాయిలో వాడు, ఏ మంత్రి పెద్దిరెడ్డి స్థాయిలో పెద్దిరెడ్డి దోచుకోవటం, కొడాలి నాని స్థాయిలో కొడాలి నాని దోచుకోవటం, ముఖ్యమంత్రి దగ్గర నుంచి స్థానిక సర్పంచి, చిల్లర నాయకులు, వాలంటీర్ల దాకా వైసీపీ హయాంలో ఎవడి దోపిడీ వాడు చేసుకోవటం, ఒకరికొకటి సహకరించుకోవటం, ఇవన్నీ కూడా ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి.